Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఆ మరియు ఆ ఈ అక్షరాలతో Unique baby girl names ఏంటో చూద్దాము. సో ఫ్రెండ్స్, ఈ నేమ్స్ ఏంటి, వీటికి మీనింగ్స్ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.
సో ఫస్ట్ నేమ్ చూసినట్లయితే అరుణిమ. అరుణిమకి మీనింగ్ ఏంటంటే సూర్యుని యొక్క మొదటి కిరణం అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ అవని. అవనికి మీనింగ్ ఏంటంటే భూమి అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ అర్ణ.
ఏంటంటే గాడెస్ లక్ష్మి.
ఇక నెక్స్ట్ నేమ్
ఆద్విక. ఆద్వికాకి మీనింగ్ ఏంటంటే మోస్ట్ బ్యూటిఫుల్ గర్ల్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ అగ్రిమా. అగ్రిమాకి మీనింగ్ ఏంటంటే ప్రతి పనిలో ముందుంటే అమ్మాయి అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ఆనికా. ఆనికాకి మీనింగ్ ఏంటంటే ఇంట్లో అందరికంటే చిన్న, అలాగే మంచి క్యూట్ అమ్మాయి అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ఆర్వి. ఆర్వికి మీనింగ్ ఏంటంటే శాంతి అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ అదితి. అదితికి మీనింగ్ ఏంటంటే భూమి అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ఆన్షి. ఆన్షికి మీనింగ్ ఏంటంటే దేవుని యొక్క ప్రసాదము అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ఆరికా. ఆరికాకి మీనింగ్ ఏంటంటే బ్యూటిఫుల్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ఆధ్య. ఆధ్యాకి మీనింగ్ ఏంటంటే the powerful అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ఆన్వి. ఆన్వికి మీనింగ్ ఏంటంటే దయగల వ్యక్తి అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ఆశ్విక. ఆశ్వికాకి మీనింగ్ ఏంటంటే బ్యూటిఫుల్ గర్ల్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ అష్మిత. అష్మితకి మీనింగ్ ఏంటంటే సెల్ఫ్ రెస్పెక్ట్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ఆర్వి. ఆర్వికి మీనింగ్ ఏంటంటే శాంతి అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ అదితి. అదితికి మీనింగ్ ఏంటంటే భూమి అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ఆన్షి. ఆన్షికి మీనింగ్ ఏంటంటే దేవుని యొక్క ప్రసాదము అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ఆరికా. ఆరికాకి మీనింగ్ ఏంటంటే బ్యూటిఫుల్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ఆధ్య. ఆధ్యాకి మీనింగ్ ఏంటంటే the powerful అని మీనింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం నేమ్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.